బాలాయ నీలవపుషే నవకింకిణీకజాలాభిరామ జఘనాయ దిగంబరాయ శార్దూల దివ్య నఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. vemulawada రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో గోకులాష్టమి పర్వాన్ని పురస్కరించుకొని ఉదయం వేళ స్వామివారికి ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, అలాగే హరిహరమూర్తులైనటువంటి సీతారామచంద్ర స్వామి వారికి, లక్ష్మీ anantha padmanabha swamy వారికి, గోపాలకృష్ణ స్వామి వారికి, వెంకటేశ్వర స్వామి వారికి పంచోపనిషత్ ద్వారా మహాభిషేకం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు సాయంకాలం వేళ ప్రత్యేకంగా స్వామివారి యొక్క అనుబంధాలయమైనటువంటి భీమేశ్వరాలయంలో ప్రదోష పూజ, అలాగే kalyana mandapamlo హరిహరులకు డోలోత్సవ పూజ గావించి ఉట్లు కొట్టేటువంటి కార్యక్రమము చేయించడం జరిగింది. మన క్షేత్రం హరిహర క్షేత్రం కాబట్టి మహాశివరాత్రి నుంచి ఆరు నెలల పర్యంతం, అంటే మహాశివరాత్రి నాడు లింగోద్భవుడే ఆవిర్భవించినటువంటి రోజు పరమేశ్వరుడు. అలాగే శ్రావణమాసే కృష్ణపక్షే అష్టమ్యాముపోషిత, అంటే శ్రావణ మాసంలో అష్టమి అర్ధరాత్రి వ్యాప్తమై ఉన్నటువంటి రోజు అది గోకులాష్టమి. ఆ రోజు కృష్ణ పరమాత్మ ఆవిర్భవించినటువంటి రోజు. ఆ పర్వాన్ని పురస్కరించి ఈరోజు స్వామివారి యొక్క ఆలయంలో అత్యంత వైభవపేతంగా అభిషేకాది కార్యక్రమాలు, డోలోత్సవ కార్యక్రమాలు, భీమేశ్వరాలయంలో ప్రదోష పూజ కార్యక్రమము నెరవేర్చడం జరిగింది. ఓం స్వస్తి.